ఇదిలా నార్త్ ఫేసింగ్ అండి. ఇది ముప్పై ఇంటూ అరవై సైజు, ముప్పై ఇంటూ అరవై సైజు, నూట అరవై ఏడు గజాలండి. నార్త్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ ఇవన్నీ ఇవన్నీ బిల్డింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇదంతా హైవేకి సెకండ్ బిట్ వస్తుందండి. ఇది అది డబల్ రోడ్కి మూడో బిట్ వస్తుందండి. అది డబల్ రోడ్ మూడో బిట్ వస్తుందండి. ఇది మంచి ఇల్లు అండి. ఇది చూడండి, ఇలా వస్తుంది ఇల్లు కూడా. నూట అరవై ఏడు గజాలు అండి. ఇది ముప్పై ఇంటూ నలభై యాభై, ముప్పై ఇంటూ యాభై సైజు. డాక్టర్ గారు హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మంచి మంచి లాయర్ డాక్టర్లు కూడా హౌస్లన్నీ ఇక్కడ ఉన్నాయండి. మూడో బిట్ వస్తుందండి మనకి. ఆ డబల్ రోడ్కి మూడో బిట్ వస్తుందండి. ఇది అంటే జస్ట్ మూడో లైన్లో వస్తుంది. ఇది నూట అరవై ఏడు గజాలు, నార్త్ ఫేసింగ్, మంచి ఇల్లు అవుతుంది. క్లాస్ ఏరియా అండి ఇది. Darapalem
No, no sound pollution, no disturbance.
thirty feet road, thirty feet road, no disturbance, no pollution, మంచి ఏరియా, క్లాస్ ఏరియా. సింహాచలానికి త్రీ కేఎం, హనుమంతవాకి సిక్స్ కేఎం, నార్త్ ఫేసింగ్, మంచి కొండలు, మంచి సీనరీ, మంచి area, class area. North facing నూట అరవై ఏడు గజాలు.